Hi hello friends, so welcome back. ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో మీ ముందరకు వచ్చాము. Mannat Goat Farm వాయల్పాడ్ అండి. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం మనకు ఫెస్టివ్ సీజన్ అండి, దివాళీ. ప్లస్ దివాళీకి చాలామంది మనకు ఎవరు ఎక్కువ మీట్ కన్జంప్షన్ చేయరు మన తెలుగు సోదరులు ఎవరైతే ఉన్నారో. సో మైట్ బి కొంచెం ఎక్కువ కాలం పెట్టుకునేసి మన సంక్రాంతికి అయితే మీట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మనకు ఒక six months six six and half మంత్లో మనకు Bakrid అనేది, Bakrid సీజన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అలాంటి ఎంతూజియాస్టిక్స్ లేకపోతే ఎవరైనా కానీ ఫార్మర్స్ న్యూ టు ఫార్మింగ్లో ఎవరైతే వచ్చారో వాళ్ళ కోసం నా దగ్గర ఒక మనీ గ్రాబర్ ఆఫర్ ఉందండి. సో నా దగ్గర heavy weight heavy weight double bone పిల్లలండి, heavy weight డబుల్ బోన్ పిల్లలు ఈరోజు ఆఫర్ ప్రైస్ తోటి సెట్ చేస్తున్నా అండి. నేను కంప్లీట్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఏ ఆఫర్ తోటి మీ ముందరకు వచ్చామో. Mannat Goat Farm ఇలాంటి మరిన్ని ఆఫర్స్ తోటి మీ ముందుకు ఎల్లకాలం వస్తూ ఉంటుందండి. సో మా ఒక ముఖ్య ఉద్దేశం ఏమని చెప్పుకుంటే, మనకు ఎవరైతే యువ రైతులు ఉన్నారో లేకపోతే కొత్తగా ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది మనకు డబల్ చేయాలని చెప్పేసి మాత్రమే ఈ కాన్సెప్ట్ అనేదండి. సో మనం సెలెక్షన్ ప్రకారము మనం పొటేల్ అనేది తీసుకొని వస్తామండి. Heavy double weight Nellore Judipi మన దగ్గర ఉన్నాయి ఆఫర్ ప్రైస్లో. మనం డీటెయిల్గా మాట్లాడదామండి, ఏ ప్రైస్ నుంచి ఉంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. లేకపోతే ఎవరైనా ఫార్మర్స్ తీసుకోవాలని చెప్పుకుంటే వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీ ఉంటుందని చెప్పేసి ఈ వీడియో కంప్లీట్లీ మీకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఫ్రెండ్స్, మనం మాట్లాడింది ఆఫర్ ప్రైస్లో డబల్ బోన్ హెవీ వెయిట్లా ఏదైతే మంచి జంపులు ఉన్న పిల్లలండి. మనం చూడొచ్చు, ఒక్కొక్క పిల్ల పచ్చి మేత ఎండు మేత పైన సెట్ ఉన్నాయండి. అన్ని పిల్లలు ఫీడింగ్ పిల్లలే అనమాట. ఏ ఒక్క పిల్ల కానీ మనకు డిఫాల్ట్ పిల్ల లేకపోతే ఏదైనా కానీ మనకు రీమార్క్ పిల్ల అయితే దీంట్లో లేదండి. నేను చూపించే ఈ పిల్లలు వచ్చేసి Nellore Judipi బ్రీడ్. అట్లీస్ట్ మనకి ఇప్పుడు చూస్తున్నారండి హెవీ డబుల్ బోన్ పిల్లలు అనమాట. ఏదన్నా కానీ మనం తీసుకోండి, హెవీ డబుల్ బోన్ అండి, హెవీ డబుల్ బోన్ పిల్లలు. మనకు చూసి ప్రతి ఒక్క పిల్ల ప్రతి ఒక్క పిల్ల హెవీ డబుల్ బోన్ పిల్లలు అండి. చలో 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 చలో. సో ఈ ఈ పిల్లలకి నేను ఇచ్చే ఆఫర్ అండి, నేను ఇచ్చే ఆఫర్ వచ్చేసి జత జత వచ్చేసి ముప్పై రెండు వేలు మాత్రమే అండి. జత ముప్పై రెండు వేలు మాత్రమే. ఈ ఈడ మనం చూసినట్టయితే సిగ్మార్ పిల్ల ఉంది. ఈడ హైట్ చాలా హైట్ జంప్ పిల్ల ఉందండి నా దగ్గర. ఇంకా అది రెండు పళ్ళ పైన ఉన్నది. మిగతా అన్ని పది పిల్లలు అనేది నా దగ్గర పాల పళ్ళ పైన నుంచి ఉన్నాయండి. ఇది కానీ పాల పళ్ళ పైన నుంచే ఉంది. heavy weight అండి, heavy weight. ఈ రెండు పిల్లల్లో నేను ఆ జంప్ పిల్ల గురించి మాట్లాడినట్టయితే forty five and half kilo ఉందండి అది. ఈ పిల్ల వచ్చేసి నాకు ఫార్టీ త్రీ కిలోస్ ఉన్నాయి. మిగతా ఏదైతే పిల్లలు ఉన్నాయో దీంట్లో ఇంకో రెండు పిల్లలు ఉన్నాయండి, అది ఫార్టీ ప్లస్ ఉన్నాయి. సో ఇది ఒక ఫార్టీ ప్లస్ పిల్ల అండి.
Forty two and half ఉంది ఇది. ఇది కానీ మంచి జంపు పిల్ల అండి. ఇంకో పిల్ల కానీ ఇక్కడ ఉంది. ఇది కానీ ఫార్టీ ఫార్టీ కిలోస్ అండి. సో మిగతాది నా దగ్గర ఏదైతే రేంజింగ్ ఉందో ఆ- ఆ పిల్లలు అన్నీ వచ్చేసి ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ కిలోస్ మధ్యలో ఉన్నాయండి. నేను ఈ అన్ని పొటేలు ఈ అన్ని పొటేలు ఏదైతే అన్ని పొటేలు ఇయ్య ఇయ్యదలుచుకున్నానో ఇది బ్యాచ్ వారీగానే ఇస్తానండి. దీంట్లో మీరు ఒకటి రెండు మాత్రం అడిగేది నాకు అడగద్దండి ప్లీజ్. సో ఇది కంప్లీట్లీ నేను బ్యాచ్ వారీగానే తీయాలనుకుంటున్నాను ఈ పిల్లలు అనేటివి. ఎవరన్నా కానీ ఫామ్ న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది మనీ గ్రాబర్ అవుతుందండి. దో ఇది Bakrid కాన్సెప్ట్లో ట్వంటీ ట్వంటీ సిక్స్ Bakrid కాన్సెప్ట్లో ఏదన్నా మీరు పెంచాలనుకున్నా కానీ, లేకపోతే మీరు ఏదన్నా సంక్రాంతికి తీయాలనుకున్నా కానీ మనీ మనీ గ్రాబరే అండి. సో I would request, ఎవరైతే న్యూ టు ఫార్మింగ్ ఉన్నారో లేకపోతే ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఉన్నారో ఈ ఆపర్చునిటీని కంప్లీట్లీ యూటిలైజ్ చేయండి. సో I would request, ఇక్కడ డైరెక్ట్గా మీరు మన్నత్ గోట్ ఫామ్కు వచ్చి చూసి మరీ కొనండి అండి. దీంట్లో అన్నీ వ్యాక్సినేటెడ్ అండి. మీరు ఎటువంటి వ్యాక్సినేషన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను పీపీఆర్, ఎఫ్ఎండి ప్లస్ మనం షీప్ పాక్స్ కానీ చేసి పెట్టిన పిల్లలు, లాంగ్ టైం నుంచి నా దగ్గర పె- పెరిగిన పిల్లలండి ఇవి. ప్లస్ ఇంకోటి ఏమని చెప్పుకుంటే మనకు డీవార్మింగ్ కానీ సెట్ అయిపోయిన పిల్లలండి. మీరు ఇప్పుడు డీవార్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. వన్ మంత్ తర్వాతనే మీరు డీవార్మింగ్ చేసుకోవచ్చు. హెల్దీ పిల్లలండి, ఫీడింగ్ పిల్లలు, అన్నీ మేత మేసే పిల్లలు. ఒక్క పిల్ల కానీ మీకు రిమార్క్ పిల్ల అయితే లేదండి. మనము ఎటువంటి దోకా లేకుండా మీకు అష్యూరెన్స్, క్వాలిటీ అష్యూరెన్స్ అనేది ఇస్తున్నామండి. సో గ్రాబ్ this opportunity అండి. ఆ, ఎవరన్నా తీసుకోవాలని చెప్పుకుంటే you can come directly to Mannat Goat Farm, Vayalpadu. మీరు ఎప్పుడైనా కానీ ఏ టైంలో అయినా కానీ వచ్చి విజిట్ చేయొచ్చు. ఆ, మనం ఇక్కడ వచ్చేసి morning nine A M to evening seven thirty P M వరకు కానీ అవైలబుల్ ఉంటామండి. ఈ పదకొండు పిల్లలు అనేది మనం ముప్పై రెండు వేల జతకి, ముప్పై రెండు వేల, కేవలం ముప్పై రెండు వేల జతకి ఇస్తున్నామండి. అంటే ఇప్పుడు మీరు తీసుకున్న పిల్లలు ఒకవేళ Bakrid కి అమ్మదలుచుకున్నా కానీ, లేకపోతే ఇప్పుడు మీరు పండగలకి అమ్మదలుచుకున్నా కానీ, ఈ పిల్ల చూడండి మీకు ఫార్టీ ప్లస్ ఉందండి. Forty plus, forty three kilos, approximately forty three kilos ప్లస్సే ఉందండి ఇది. మనం లాస్ట్ వెయిట్ చేసినప్పుడు ఫార్టీ త్రీ ఉండింది. మనం ఫ్రీక్వెంట్గా వెయిట్స్ అనేది వేయమండి. సో వెయిట్స్ వచ్చేసి మనము మంత్లీ వన్స్ వేస్తాము. మనము ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వేసినప్పుడు ఫార్టీ త్రీ ఉన్నిందండి. అట్లీస్ట్ ఒక two two and half kilos పెరిగి ఉంటాయి మళ్ళీ. సో ఆ, నేను లాస్ట్ వేసిన వెయిట్స్ ప్రకారం వెళ్తున్నానండి. దీంట్లో ఒక నాలుగైదు పిల్లలు అనేటివి మీకు ఇమీడియట్లీ ఇది ఒక ఫెస్టివ్ సంక్రాంతి వరకు పెంచి అమ్మిన అమ్మినా కానీ మీకు ఒక నలభై ఐదు వేలు యాభై వేలకి వెళ్ళే పిల్లలండి. Bakrid వరకు పెంచినట్టయితే దీనికి అరవై వేలు కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఐదు పిల్లల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది. అట్లీస్ట్ మీకు ఇంకో ఎనిమిది పిల్లలు అనేది ఒక ఫ్రీ ఆఫ్ కాస్టింగ్లో వచ్చినట్టే మాట్లాడుకోవచ్చు అండి. ఒక మూడు పిల్లలు మీరు అమ్మదలుచుకోవాలనుకున్నా కానీ, ఒక ఎనిమిది పిల్లలు మీరు బ్యాక్ టు షెడ్ పెట్టుకున్నా కానీ, ఈ మూడు పిల్లల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి మీకు వచ్చేస్తుందండి. సో this is what నేను చెప్పదలుచుకునిందండి. ఆ, ఈ ఆపర్చునిటీని టు the core utilise చేసుకునేసి అట్లీస్ట్ త్వరగా ఇది ఎవరైతే లాట్ తీసుకుంటారో I would really appreciate అండి. Thank you అండి, thank you so much. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. ఆ, నా నంబర్ కాల్ చేయండి. ఇమీడియట్లీ వచ్చి మీరు ఆ, తీసుకొని వెళ్ళొచ్చండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అనేది ఫాలో చేస్తూ ఉండండి. Thank you friends.